నమస్కారం, welcome to Ruchulu dot com. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట ఆలు ములక్కాడల ముద్ద కూర. మరి దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఆలు ములక్కాడ ముద్ద కూరకు కావాల్సిన పదార్థాలు: ఆలు పావు కేజీ, మునక్కాయలు రెండు, పెసరపప్పు వంద గ్రాములు, తురిమిన కొబ్బరి ఒక కప్పు, ఉప్పు తగినంత, మినపప్పు రెండు టీ స్పూన్స్, ఎండుమిర్చి నాలుగు, మిరియాలు పది, ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెబ్బలు, నూనె తగినంత. ఆలు మునక్కాడల ముద్దకూరకు కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఫస్ట్ ఆలు ముక్కలు వేసుకోవాలి. తర్వాత ములక్కాడ ముక్కలు, తర్వాత పెసరపప్పు. పెసరపప్పు వంద గ్రాములు తీసుకోవాలండి. ఆలు మునక్కాడ ముక్కలు అలాగే పెసరపప్పు వేసాం కదా, ఇప్పుడు వీటికి తగినన్ని నీళ్లు పోయాలి. ఓకే, నీళ్ళు పోసాం కదా, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలా తయారీకి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో మినపప్పు, ఎండుమిర్చి, మిరియాలు వేసి బాగా ఫ్రై, అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ వేడొచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మినప్పప్పు, నాలుగు ఎండుమిర్చి, నాలుగు ఎండుమిర్చి వేసాం కదా. ఇప్పుడు ఇందులో ఒక పది మిరియాలు వేసుకోవాలి. వీటిని బాగా కలిపేసి ఆయిల్లో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇవి ఇది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి వేయాలి.
కొబ్బరి వేసి ఈ కొబ్బరి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఓకేనండి, మనకు కొబ్బరి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయింది, పచ్చివాసన పోయి. స్టవ్ ఆపేసేద్దాం. స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసుకోవాలి. ఓకేనండి, ఈ మిశ్రమాన్ని మిక్సీ చేసుకుందాం. మసాలా రెడీ అయిపోయిందండి. అలాగే మనకు మూడు విజిల్స్ వచ్చాయి, అలాగే ప్రెషర్ కూడా పోయింది కదా. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓకే, ఉడికిపోయిందండి. ఆలు, పెసరపప్పు అలాగే ములక్కడ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేరే బాండీలోకి మార్చుకుందాం. ముందు స్టవ్ వెలిగిస్తున్నాను. బాండీ పెట్టాను. ఇప్పుడు ఈ ఉడికిన ఆలు, పెసరపప్పు, ములక్కడ ముక్కలు వీటన్నిటిని కూడా ఇందులోకి మార్చాను. ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది ముద్ద కూర కాబట్టి కొంచెం ముద్దగా అయ్యేంత వరకు దీన్ని మనం ఉడకనివ్వాలి. అయితే ఇప్పుడు మనకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలాని ఇందులో వేద్దాం. మసాలా వేసేసానండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మసాలా అలాగే ఉప్పు ఇదంతా కూడా curry కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం ఘాటు ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ మసాలా కూడా తయారు చేసుకోవచ్చు.
ఓకే, మసాలా ఉప్పు అంతా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేస్తున్నాను. బాండీ పెట్టాను. తాలింపుకి కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ వేడొచ్చింది కదా, ఇందులో కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. చిటపట అంటుంది కదా, ఇప్పుడు కరివేపాకు. కరివేపాకు వేసిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసి బాగా కలిపి ఈ మిశ్రమాన్ని మనం తాలింపు పెట్టుకున్నాం కదా, దీన్ని అంతా కూడా ఉడుకుతున్న కర్రీలో వేయాలి. కర్రీలో వేసాం కదా తాలింపుని, ఇది కర్రీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ కొంచెం ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవచ్చండి కర్రీని, ఎందుకంటే ముద్దకూర కాబట్టి మనకు కొంచెం ముద్ద ముద్దగా ఉంటేనే బాగుంటుంది. ఇది వాటర్ వాటర్గా ఉంది అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవచ్చు. మనకి తాలింపు అంతా కలిసిపోయిందండి ఇందులో. ఇప్పుడు దీంట్లో చివరిగా అంటే స్టవ్ ఆపే ముందు ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఈ కొబ్బరిని పైనుంచి ఇలా చల్లుకొని తగినంత మనకి ఎంత సరిపోతుంది అనుకుంటే అంత కొబ్బరి వేసుకొని బాగా కలపాలి కర్రీలో కలిసేలాగా. ఓకే, మనకి కొబ్బరి కూడా కర్రీలో మొత్తం కలిసిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసేయచ్చు. ఇంతేనండి, ఆలు ములక్కాళ్ళ ముద్దకూర రెడీ.
ఆలు మునక్కాళ్ళ ముద్ద కూరకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఆలు ముక్కలు, ములక్కాడ ముక్కలు, పెసరపప్పు వేసి తగినన్ని నీరు పోసి ఉడికించుకోవాలి. తర్వాత మసాలా తయారీ. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీలో కొద్దిగా నూనె పోసి మినప్పప్పు, ఎండుమిర్చి, మిరియాలు, హాఫ్ కప్ తురిమిన కొబ్బరి వేసి వేయించుకోవాలి. తర్వాత వేయించిన ఈ పదార్థాలను మిక్సీలో వేసి మసాలా పొడిగా తయారు చేసుకోవాలి. తర్వాత ఉడికిన పప్పు కూర ముక్కలకు మసాలా పొడి, ఉప్పు వేసి బాగా కలపాలి. తర్వాత స్టవ్ పై మరో బాండి పెట్టి కొంచెం నూనె వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. పోపు చిటపటలాడేటప్పుడు ఉడుకుతున్న కర్రీలో వేసి బాగా కలుపుకోవాలి. చివరగా కూరను దించే ముందు మిగిలిన తురిమి పెట్టుకున్న కొబ్బరిని దానిపై చల్లి బాగా కలిపి స్టవ్ ఆపేస్తే ఆలు ములక్కాడ ముద్దకూర రెడీ.